ఫ్యాక్ట్ వన్ చంద్రుడి నీడ. నీకు తెలుసా, చంద్రుడిపై నీ నీడ భూమి కంటే చాలా ముదురు ఉంటుంది. ఎందుకంటే చంద్రుడికి వాయుమండలం లేదు. కాబట్టి కాంతి వ్యాప్తి జరగదు. అంటే అక్కడ నీ నీడ అంటే నిజంగా jet black. Fact two, octopus గుండెలు. ఒక ఆక్టోపస్కి మూడు గుండెలుంటాయి. ఇందులో రెండు గుండెలు గిల్స్కి రక్తాన్ని పంపిస్తాయి, మూడవది శరీరానికి పంపిస్తుంది. అది ఈదడం మొదలుపెడితే మూడవ గుండె కాసేపు ఆగిపోతుందట. ఫ్యాక్ట్ త్రీ, ఏనుగుల రహస్యం. ఏనుగులు దూకలేవని తెలుసా? అవే ఒక్క జంతువులు దూకడం అనే సామర్థ్యం లేనివి. కాని అవి ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో పరుగెత్తగలవు. ఫ్యాక్ట్ ఫోర్, మన డిఎన్ఏ అద్భుతం. మన శరీరంలోని మొత్తం డిఎన్ఏని ఒక సూత్రంలా లైన్లో ఉంచితే అది సూర్యుడి వరకు ఆరు వందల సార్లు వెళ్ళిరావచ్చు. అంటే మనలో ఉన్న సమాచారం అద్భుతంగా పెద్దది. ఫ్యాక్ట్ ఫైవ్, తేనె ఎప్పటికీ పాడవదు. తేనె ఎప్పటికీ చెడిపోదు. పురాతన ఈజిప్ట్ సమాధులలో వేల ఏళ్ల పాత తేనెను కనుగొన్నప్పుడు అది ఇంకా తినదగినదే అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు.
సిక్స్ ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వస్తే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
Fact six.